నందమూరి balakrishna, Boyapati Srinu కాంబినేషన్లో సింహ, లెజెండ్, akhanda సినిమాలు ఏ స్థాయిలో హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ మూడు ఒకదానిని మించి మరొకటి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ సొంతం చేసుకుని నిర్మాతలకు భారీ లాభాలు తెచ్చిపెట్టాయి. బాలయ్యతో చేసిన ఈ సినిమాలే బోయపాటిని స్టార్ డైరెక్టర్గా నిలబెట్టాయి. బాలయ్య బోయపాటి కాంబినేషన్ అంటే నందమూరి ఫ్యాన్స్ కూడా ముందే బ్లాక్ బస్టర్ గ్యారంటీ అని ఫిక్స్ అయిపోతుంటారు. అంతగా వారి కాంబినేషన్పై అభిమానులకు నమ్మకం ఏర్పడింది. ఇదిలా ఉంటే ఇప్పుడు వీరిద్దరి కాంబినేషన్లో akhanda సీక్వెల్ త్వరలో ప్రారంభం కాబోతుంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతున్నాయి. Akhanda 2 టైటిల్తో ఈ చిత్రాన్ని బోయపాటి తెరకెక్కించబోతున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో విలన్ కోసం Boyapati Srinu వేట మొదలుపెట్టారంట. ఓ కొత్త విలన్ని పరిచయం చేయాలని అనుకుంటున్నారట. అందుకే Akhanda 2 team auditional call ఇచ్చింది. Akhanda 2లో విలన్ పాత్ర కోసం చైనీస్ లేదంటే ఈశాన్య రాష్ట్రాలకు చెందిన వ్యక్తి కోసం చూస్తున్నామని ఆడిషన్ కాల్లో పేర్కొన్నారు. అందరికీ తెలిసి అద్భుతమైన యాక్టింగ్ నైపుణ్యం ఉన్న వ్యక్తి ఈ క్యారెక్టర్ కోసం కావాలని తెలిపారు. వయసు 50 నుంచి 55 ఏళ్ల మధ్యలో ఉండాలని ఆడిషన్ కాల్లో మెన్షన్ చేశారు. దీనిని ఆడిషన్పై ఇండియా ఇన్స్టాగ్రామ్ పేజీల్లో పోస్ట్ చేశారు. అలాగే akhanda సినిమాలో 16 నుంచి 18 ఏళ్ల వయసున్న ఇండియన్ గర్ల్ Akhanda 2 సినిమాలో మంచి ప్రాధాన్యత ఉన్న పాత్ర కోసం కావాలని మరో ఆడిషన్ కాల్ కూడా ఇచ్చారు. ఇండియాలో అన్ని చోట్ల నుంచి ఈ పాత్ర కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని తెలిపారు. భాషా పరిమితి లేదని అందులో స్పష్టం చేశారు. దీనిని కూడా ఆడిషన్పై ఇన్స్టాగ్రామ్ పేజీలో పోస్ట్ చేశారు. వీటిని చూసిన తర్వాత Akhanda 2 సినిమా కోసం బోయపాటి ఏదో పెద్ద కసరత్తే చేస్తున్నాడనే మాట వినిపిస్తోంది. చైనీస్ ఫేస్ ఉన్న విలన్ అంటే ఖచ్చితంగా బియాండ్ the బౌండరీలో Akhanda 2 కథాంశం ఉంటుంది అని నందమూరి అభిమానులు భావిస్తున్నారు. ఈ Akhanda 2 కథని పాన్ ఇండియా రేంజ్లో బోయపాటి సిల్వర్ స్క్రీన్పై ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. akhanda సినిమాతో సెన్సేషన్ హిట్ కొట్టిన బోయపాటి బాలయ్య akhanda తో ఎలాంటి అద్భుతాలు చేస్తారో వేచి చూడాలి.